నమస్తే, welcome to doctor సలహా. ఈరోజు మనం ప్రముఖ ఈఎన్టీ డాక్టర్ గారి సలహాలను, సూచనలను తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో ఉన్నారు ఈఎన్టీ విభాగం నందు నెల్లూరు జిల్లాలోనే మొట్టమొదటిగా హాస్పిటల్ ప్రారంభించిన డాక్టర్ ఏ హరిశ్చంద్రారెడ్డి గారి శ్రీరామచంద్ర నర్సింగ్ హోమ్ నందు వైద్య సేవలు అందిస్తున్న వారి తనయుడు doctor A Satish Chandra Reddy, MS ENT Chennai గారు అందించు సలహాలను, సూచనలను తెలుసుకుందాం.
శివాభి ప్రేక్షకులకు అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ సతీష్ చంద్రారెడ్డి. నేను ఈఎన్టీ సర్జన్ని. నెల్లూరులో శ్రీ రామచంద్ర నర్సింగ్ హోమ్ అనే హాస్పిటల్లో సీనియర్ కన్సల్టెంట్గా ఉంటున్నాను. ఈఎన్టీ అనగా చెవి, ముక్కు, గొంతుకు సంబంధించిన సర్జరీస్ అండ్ ట్రీట్మెంట్స్ నేను చూసుకుంటాను. అండ్ థైరాయిడ్, అలర్జీకి సంబంధించినవి కూడా మేము చూస్తూ ఉంటాము. ఈరోజు మెయిన్గా అలర్జీ, ఈ సీజన్లో వచ్చే ముక్కుకు సంబంధించిన వ్యాధుల గురించి మాట్లాడుకుందాం. దాని గురించి ఏదైనా సమస్యలు కానీ వాటికి వచ్చే రెమెడీస్ కానీ డిస్కస్ చేస్తాము.
నమస్తే డాక్టర్ గారు, చెవి ముక్కు గొంతుకు సంబంధించి చలికాలంలో సాధారణంగా ఎటువంటి సమస్యలు వస్తాయి?
ఈ సీజన్లో ముఖ్యంగా ఎక్కువగా జలుబులు, మెయిన్లీ వైరల్ కోల్డ్స్ అంటారు. ఈ దాంతోపాటు వచ్చే అలర్జీసు, ముక్కు దిబ్బడ, జ్వరము, దాంతోపాటు గొంతు నొప్పులు, దానికి ఒకరి నుంచి ఒకళ్ళకి పాకుతూ ఇంట్లో ఒకే విధంగా ఉండేట్టుగా వస్తుంటాయి అవి. వీటితో పాటు ఇవే కాకుండా దగ్గు రావడం, గొంతు రాపిడి రావడము ఇవన్నీ వస్తూ ఉంటాయి. వీటికి చాలా వరకు అంటువ్యాధుల కిందనే మనం లెక్క చేసుకోవాలి. వాటికి తగు జాగ్రత్తలు తీసుకోవాలి. వచ్చినప్పుడు ఇమీడియట్గా డాక్టర్ని సంప్రదించి మందులు వాడుకుంటే చాలా వరకు నయమైపోతూ ఉంటాయి. వీటిలో ఎక్కువ రోజులు మనల్ని బాధ పెట్టే విధంగా ఏమీ ఉండవు. ఒక్క అలర్జీ మనకు ఈ సీజన్లో అంటే చలికాలంలో కొంచెం ఎక్కువగా ఉంటుంది. అది దానితో బాధపడే వాళ్ళు తగు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది.
డాక్టర్ గారు, ఎలర్జీ అంటే ఏమిటి? ఎలర్జీ పరీక్ష అంటే ఏమిటి? మరియు ఎలర్జీకు ఎలాంటి చికిత్స అందుబాటులో ఉంది? డాక్టర్ గారు, ఎలర్జీకు సర్జరీలు ఏమన్నా ఉన్నాయా?
మనకు మన శరీరం బయట చాలా రకాలుగా ఉండే పదార్థాలు, కొన్ని ప్రోటీన్ పదార్థాలు, ఈ పూపొడి లాంటివి. కొన్ని ఎగ్జాంపుల్స్ తీసుకుంటే మన ఇళ్లల్లో ఉండే కుక్కలకు సంబంధించిన డర్ట్ కానివ్వండి, వాటి బొచ్చు కానివ్వండి, ఈ చుట్టుపక్కల వచ్చే ఈ దుమ్ము కానివ్వండి, ఈ పూల నుంచి వచ్చే పొడి కానివ్వండి, ఇటువంటివి కొన్ని వేల రకాల పదార్థాలు మన శరీరం బయట ఉంటాయి. వాటిల్లో కొంతమందికి కొన్నిటి అంటే కొంచెం ఇరిటేషన్స్, అంటే మన బాడీలో ఉండే న్యాచురల్ ఇమ్యూనిటీయే వాటిని రిజెక్ట్ చేస్తూ ఉంటుందన్నమాట. అది అది మనకు కొంతమందికి అలర్జీ రూపంలో బయటపడతా ఉంటుంది. కొంతమందికి అవి ముక్కులో సంబంధించినంత వరకు జలుబు, తుమ్ములు లాగా రావచ్చు, కొంతమందికి ముక్కు దిబ్బడ రావచ్చు, కొంతమందికి ఆస్తమా లాగా పెరగచ్చు, కొంతమందికి చేతి మీద వంటి మీద దద్దుల్లాగా వస్తూ ఉంటాయి. అట్లా ఒక్కొక్క ఆర్గానికి సంబంధించి వస్తూ ఉంటుంది అన్నమాట. మనకు సంబంధించినంత వరకు ముక్కు గొంతులో వచ్చే అలర్జీస్ ముఖ్యంగా ఈ సీజన్లో ఎక్కువగా ఉంటాయి కొంచెం. అంటే అలర్జీ ముక్కుకి సంబంధించిన అలర్జీ వచ్చినప్పుడు తుమ్ములు రావడం, ముక్కులో నుంచి నీళ్లు గారడం, కళ్ళు జిలలుగా ఉండడం, కళ్ళు రుద్దుకోవడం, ఎరుపుగా ఉండడం, గాలి ఆడకపోవడం, ఎస్పెషల్లీ రాత్రుళ్ళు నిద్రపోయేటప్పుడు ముక్కు కంప్లీట్గా మూసుకుపోవడం, గురక రావడం, దీనివల్ల నోరు ఎండిపోవడం, నిద్ర సరిగ్గా లేకపోవడం, ఇటువంటి సమస్యలు ఎక్కువగా ఉంటా ఉంటాయి. బాగా ఎక్కువగా ఉన్న వారిలో కొంతమందిలో ఈ స్మెల్ తెలిసేది కూడా, వాసన తెలిసేది కూడా తక్కువగా ఉంటుంది. డాక్టర్ని సంప్రదించిన తర్వాత చాలా వరకు పరీక్షలు లేకుండానే పేషెంట్ని అడిగి కనుక్కొని వాళ్ళని చూసిన తర్వాత అలర్జీ అనేది నిర్ణయం చాలా వరకు తెలిసిపోతుంది. అది దానికి పెద్దగా టెస్టులు చాలా వరకు అవసరం రావు. ఈ టెస్టులు చేయించుకోవాలనుకున్నప్పుడు కొన్ని రకాల బ్లడ్ టెస్టులు ఉన్నాయి, కొన్ని రకాలుగా రేడియాలజీ అంటే ఎక్స్రేలు కానివ్వండి, సిటీ స్కాన్స్ లాగా కావాల్సి ఉంటాయి. ముఖ్యంగా బ్లడ్ టెస్టులు ఏమంటే బ్లడ్ తీసుకొని ఏ ఏ రకాల పదార్థాలకి వాళ్ళకి అలర్జీ ఉంటుందో టెస్ట్ చేస్తారు. ఇవి ఒక 60 నుంచి 70 పదార్థాల దాకా టెస్ట్ చేస్తారు. ఈ టెస్ట్ చేసిన తర్వాత వాటిలో కొన్ని పదార్థాలకు వీళ్ళకి అలర్జీ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. వాళ్ళకి మనకు దైనందిన వాళ్ళ కార్యక్రమాల్లో దేనికైతే ఎక్స్పోజ్ అవుతున్నారో దానికి ఏమన్నా అలర్జీ ఉంది అనుకుంటే దాన్ని ఈ టెస్ట్లతో మనం సమన్వయించుకొని రెండు కలిపి మనం వీళ్ళకి పలానా దానికి అలర్జీ ఉంది అని చెప్పుకోవచ్చు. రెండవది, అలర్జీ వల్ల వచ్చే మిగతా ప్రాబ్లమ్స్ అంటే కొంతమందికి సైనస్లో నిమ్ము నిలబడడం వల్ల, కొన్ని ఇన్ఫెక్షన్స్ నిలబడడం వల్ల, లేదా ఫంగస్ చేరడం వల్ల కూడా అలర్జీ వస్తూ ఉంటుంది. అటువంటివి సిటీ స్కాన్ ద్వారా బయటపడతా ఉంటాయి. అలర్జీకి ముఖ్యంగా మెడికల్ ట్రీట్మెంట్సే ఇంపార్టెంట్ అండి. చాలా వరకు మందుల ద్వారానే అది కంట్రోల్ అవుతుంది. దానికి సరిపడా మందులు వాళ్ళ వయస్సు, వాళ్ళు చేసే పనిని బట్టి మనం ఇచ్చే మందులు కూడా ఉంటాయి. చాలా వరకు దీనిలో 2-3 రకాలుగా ఉంటుంది. ఒకటి మాత్రలు ఇచ్చుకునేది, రెండోది నోస్లో వేసుకునే స్ప్రే లాగా ఉంటుంది, మూడోది ఇమ్యూనోథెరపీ అంటారు. ఇమ్యూనోథెరపీ ప్రస్తుతానికి మనం ఇంకా అంతగా వాడటం లేదు. ఇప్పుడు మెయిన్గా మాత్రలే వాడుతూ ఉన్నాము. పిల్లలు, చిన్నపిల్లలు, చాలా వరకు వృద్ధులు ఈ మాత్రలు వాటిని భరించలేని వారు, వాళ్ళకి ఏదైనా సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి అనుకుంటే నోస్లో వాడుకునే స్ప్రేలు వాడుకోవచ్చు. వీటి వల్ల పెద్ద సైడ్ ఎఫెక్ట్స్ అవన్నీ తక్కువ ఉంటాయి, ఎక్కువ రోజులుగా వాడుకోవచ్చు.
కొంతమందికి ఈ సీజన్లోనే కాకుండా సంవత్సరం పొడుగున అలర్జీ ఉంటుంది. అటువంటి వారు ట్యాబ్లెట్స్ వేసుకుంటే కొద్దిగా డల్గా ఉండడము, డ్రైవింగ్లో కష్టం అవ్వడము, చదువుకోలేకపోవడము, పనిలో కొంచెం ఇబ్బందిగా ఉండడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. అటువంటివి నోస్లో వాడే స్ప్రేస్ వల్ల వాటి వల్ల కొంచెం తగ్గించుకోవచ్చు. ఈ స్ప్రేస్ ఎక్కువ రోజులు వాడినా కూడా ఏం పెద్ద ఇబ్బందిగా ఏమీ అనిపించదు పేషెంట్స్కి. సో సంవత్సరం పొడుగున వాడుకోవాల్సిన వారికి ఇది ఒక ఆల్టర్నేటివ్గా పనికొస్తుంది. రెండవది, ఆపరేషన్స్ అనేది అలర్జీ కోసంగా పెద్ద ఎక్కువ ఏమి ఉండవండి. అలర్జీ వల్ల కలిగే మిగతా బాధలను తగ్గించుకునేదానికి మాత్రమే ఆపరేషన్లు ఉంటాయి. అంటే అలర్జీ వల్ల వచ్చిన ముక్కు దిబ్బడ, ముక్కు దిబ్బడ అంటే లోపల కండలు లావు అయ్యి దానివల్ల ముక్కు గాలి సరిగ్గా రాకపోవడం, అటువంటివి ఆపరేషన్ ద్వారా ఆ కండలు తగ్గించడం ద్వారా వాళ్ళకి ఆ ముక్కు దిబ్బడ తగ్గించవచ్చు. కొంతమందికి లోపల సైనస్లో ఈ ఫంగస్ నిలబడ్డము, చీము నిలబడ్డము, ఇటువంటి వాటి వల్ల అలర్జీ ఎక్కువ అవుతూ ఉంటుంది. వాళ్ళకి ఆపరేషన్ ద్వారా కొద్దిగా శ్రమ తగ్గించవచ్చు, కొద్దిగా ఇబ్బంది తగ్గించవచ్చు వాళ్ళు. అలర్జీ కోసంగా శస్త్రచికిత్సలు అంటూ చాలా తక్కువే ఉన్నాయండి. ఇప్పుడు అలర్జీ కోసం ఆపరేషన్ కన్నా కూడా మెడికల్ ట్రీట్మెంట్సే ఎక్కువగా ఉంటాయి. శస్త్రచికిత్సలకు వస్తే ఎండోస్కోపిక్ సైనస్ సర్జరీ చేస్తుంటాము. ఎండోస్కోపిక్ సైనస్ సర్జరీ అంటే మెయిన్గా ముక్కు లోపల ఆపరేషన్ చేసేది ఎండోస్కోప్ ద్వారా. లోపల మినిమల్ యాక్సెస్ అంటే ఎక్కువ డ్యామేజ్ లేకుండా, ఎక్కువ టిష్యూని డ్యామేజ్ చేయకుండా మినిమల్గా అవసరమైన చోట మాత్రమే ఆపరేషన్ చేసుకునే విధానం అన్నమాట. దీనివల్ల పెద్ద పెద్ద ఆపరేషన్లు కానీ, లోపల ఎక్కువ డ్యామేజ్ కానీ, ఎక్కువ రోజులు మారడానికి టైం పట్టడం కానీ లేకుండా ఈజీగా అయిపోతుంది ఆపరేషను. ఈ ఆపరేషన్ల ముఖ్యమైన వాటి వల్ల వచ్చే లాభము, వారికి లోపల ఏదన్నా చీము నిలబడిపోవడము, అటువంటి ప్రాబ్లమ్స్ ఏదన్నా ఉంటే అవి నిలబడకుండా వాళ్ళకి కొంచెం వాళ్ళకి సిమ్టమ్స్ నుంచి కొద్దిగా రిలాక్స్ అవుతారనమాట పేషెంట్స్. అవి ముక్కు దిబ్బడ, తలనొప్పి రావడం, లోపల తల బరువుగా ఉండడం, ఇటువంటివన్నీ ఆపరేషన్కి సూచనలు అన్నమాట. ఇటువంటి వచ్చినప్పుడు స్కాన్ తీసి చూస్తే లోపల చీము నిలబడము, సైనస్ ఓపెనింగ్స్ మూసుకొని పోవడము, లోపల చర్మం గట్టిపడి ఉండడము, ఇటువంటివి ఉంటాయి. వీటిని ఆపరేషన్ ద్వారా తొలగించవచ్చు. ఆ పేషెంట్స్కి కూడా కొద్దిగా అలర్జీ సిమ్టమ్స్ కూడా కొంచెం తగ్గుతాయి, తీవ్రత తగ్గుతుంది. చాలామందికి ఈ మధ్యనే అందరికీ తెలిసింది, కొంతమంది బ్లాక్ ఫంగస్ అని చెప్పి అందరూ వినుంటారు. ఈ కోవిడ్ టైంలో అందరికీ బ్లాక్ ఫంగస్ అనే దాని గురించి కూడా తెలిసింది. ఈ బ్లాక్ ఫంగస్ అనేది ఒక రకము, మిగతా రకాల ఫంగస్లు చాలా కామన్గా చేరుతూ ఉంటాయి. ముక్కు లోపల సైనస్లో తేమ నిలబడిన దానివల్లంతా ఫంగస్లు చేరుతూ ఉంటాయి. వీటి వల్ల ఎక్కువగా అలర్జీ ఎక్కువ కావడము, ఫేస్లో కొంచెం మార్పులు రావడము, లోపల గళ్ళ తయారవడము, తుమ్ములు ఎక్కువ కావడము, ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. ఇది బయట నేరుగా చూడడం కన్నా కూడా సిటీ స్కాన్లో బాగా తెలుస్తుంటుంది. సిటీ స్కాన్లో నిర్ధారించుకున్న తర్వాత ఎండోస్కోపిక్ సైనస్ సర్జరీ ద్వారా లోపల ఉన్న ఫంగస్ని బాగా తీసేయవచ్చు. తీసేసిన తర్వాత చాలా వరకు పేషెంట్కి ఉపశమనం కలుగుతుంటుంది. బ్లాక్ ఫంగస్ అనేది కంప్లీట్గా డిఫరెంట్ టైప్ ఆఫ్ ఫంగస్. అది దానివల్ల కొంచెం లోపల ఉన్న ఎముక మాత్రం పూర్తిగా దెబ్బతింటుంది. అది కాంటాక్ట్లోకి వచ్చిన చర్మం కానివ్వండి, బోన్ కానివ్వండి, పక్కనున్న టిష్యూ కానివ్వండి, ఏదైనా అది డెస్ట్రాయ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటుంది. సో దానికి చేసే సర్జరీ ఎండోస్కోపిక్ చికిత్స చాలా వరకు కుదరదు. మెయిన్గా మొత్తంగా దాని చుట్టుపక్కల ఉన్న బోన్తో పాటు తీసేయాల్సి రావడం బాధాకరమైన విషయం. సో దీనికి కొంచెం షుగర్తో ఉన్నవారు, ఈ మిగతా కొన్ని రకాల ఇమ్యూనో కాంప్రమైజ్ స్టేట్స్ అంటే క్యాన్సర్ ట్రీట్మెంట్స్ తీసుకునేవాళ్ళు, ఇమ్యూనిటీ సరిగ్గా లేని వాళ్ళు, హెచ్ఐవి అంటే ఎయిడ్స్ రోగులు, వీళ్ళు కొద్దిగా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది.
ఎలర్జీ అనేది సైనస్ సమస్యలకు సంబంధించిందా డాక్టర్ గారు?
పార్టమ్మా, అది సపరేట్గా వచ్చే ప్రాబ్లం కాదు. మనకు తలంతా ఎముకలుగా ఉంటే అది బరువుగా ఉంటుంది కాబట్టి ఆ ఎముకల్లో కొద్దిగా గాలి తిత్తుల్లాగా ఉంటాయి అవి. దానివల్ల మన తల బరువు చాలా వరకు తగ్గుతుంది. వీటినే సైనసెస్ అంటారు. ఈ సైనసెస్లోకి పోయే గాలి మన ముక్కులో నుంచే వెళ్తుంది. అది ఈ గాలి సైనసెస్లో ఫిల్టర్ అయ్యి మనకు ఊపిరితిత్తుల్లోకి వెళ్ళే విధంగా డిజైన్ చేయబడి ఉంటాయి. వాటిని సైనసెస్ అంటారు. వాటిలో ఏదన్నా ఇన్ఫెక్షన్ వచ్చినా, నిమ్ము నిలబడినా, ఇంకా వేరే ఏ విధమైన ప్రాబ్లం వచ్చినా, వాటిలోకి గాలి పోయేదానికి అడ్డం పడినా వాటిని సైనసైటిస్ అంటారు. అది ఇన్ఫెక్షన్ వల్ల జరగచ్చు, అలర్జీ వల్ల జరగచ్చు, లేదా కొంతమంది చిన్నపిల్లలు ముక్కు లోపల ఏదో ఒక చిన్న గింజలు అటువంటివి పెట్టుకుంటూ ఉంటారు, వాటి వల్ల కూడా జరగచ్చు. ఇవి కొంతమందికి ముక్కు మధ్యలో ఉండే ముక్కు దూలం అది పక్కకు బెండ్ అవ్వడం వల్ల కూడా ఈ సైనస్ ఓపెనింగ్స్ మూసుకుపోతూ ఉంటాయి. ఇటువంటివన్నీ మనం ఆపరేషన్స్ ద్వారా, కొన్ని రకాల సర్జరీస్ ద్వారా పరిష్కరించవచ్చు. ఈ ముక్కు దూలం బెండ్ అయి ఉండేదాన్ని ముక్కు దూలం ఆపరేషన్ సెప్టోప్లాస్టీ ద్వారా మనం కరెక్ట్ చేయొచ్చు. వాళ్ళకి ఆ గాలి రావడం అంతా ఇమీడియట్గా ఫ్రీగా ఉంటుంది వాళ్ళకి, పేషెంట్స్కి. ఈ సైనసెస్ని మెయిన్గా మనం ఆపరేషన్ చేయాలనుకుంటే ఎండోస్కోపీ విధానమే ప్రధానమైంది. చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది, సేఫ్గా ఉంటుంది, ఇబ్బంది లేకుండా పేషెంట్ కూడా త్వరగా కోలుకుంటారు.